లైవ్ అయితే పెడుతున్నా, చూద్దాం రండి ఏమేమి రెడీ చేసామో ఒకసారి లైవ్ అయితే చూపిస్తాను. So first item meal maker curry, second rice, తర్వాత మజ్జిగ అండ్ పెరుగు, ఇంకొక ఐటమ్ స్వీట్ ఉంది, స్వీట్ లోపల ఉంది. ఇది పార్సల్, పార్సల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడే.
నువ్వు నడటే నిన్నే అటు పోవని చెప్తాను తిను.
నేను నైట్ కటింగ్ చేసేటప్పుడు కటింగ్ వీడియో అయితే పెట్టినాను స్టార్ట్ నైట్. ఇప్పుడు మనం పార్సల్ చేసే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. సాంబార్ కూల్ కావడానికి అయితే ఫ్యాన్ అయితే పెట్టాం, సాంబార్ కూల్ కావాలి కదా అందుకే. ఓకే స్టార్ట్. ఓకే, ఇది నిన్న తీసుకొచ్చిన చూసినావా?
అది ఇదే కదా కంపెనీ.
సేమ్ కంపెనా? తర్వాత స్టెప్ బై స్టెప్ అయితే అన్నీ కూడా ఒకటిగా పార్సల్ అయితే స్టార్ట్ చేసాం. ఎంతలైనా రెండు నుంచి మూడు గంటలు టైం పడుతుంది పార్సల్కి. మైక్లు ఎక్కడున్నాయి? మైక్ పెట్టుకోవాలి, ఎవరు రాలే ఇంకా లైవ్లో. కానీ సమ్మర్లో మజ్జిగ ఎప్పుడైనా ఇస్తే బెస్ట్ కదా. ప్యాకెట్లు ఇస్తే బెస్టా లేకుంటే మజ్జిగ ప్యాకెట్ అట్లా ఇస్తే బెస్ట్ కదా? కౌంటింగ్ మిస్ అయిందా?
చేసిన.
అండి welcome. Sound కొద్దిగా తక్కువ పెట్టరా, లేకుంటే డోర్ దగ్గరికి అయితే సరిపోతుంది.
Please like కొట్టండి. మీరు లైక్ అయితే మన మెంబర్స్కి అయితే రీచ్ అవుతుంది. దాని cable fast fast packing packing ఎంతలైనా ఒక గంట ఫాస్ట్గా చేస్తాయి అంతే. గంటలో ప్యాకింగ్ చేయొచ్చు. ఎక్కువ మెంబర్స్కి ఒక ఐదు వందల మందికి అట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా members అయితే ఉండాలి. ఓకే, ఛార్జింగ్ ఉందో లేదో మరి. Send connect phone mic set. Okay, నువ్వు సాంబార్ కట్టేసుకో. Okay, mic setting okay.
నువ్వు అది పోసి తర్వాత చూడు.
ఏ అట్లా కుదిరే, ఫాస్ట్ ఫాస్ట్ నేను చేసేసుకుంటా. నువ్వు సాంబార్ లేకపోతే చల్లగా చేయదాన్ని. నేను పోసిస్తే నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ చేస్తాను, మళ్ళీ అది లేట్ అవుతుంది. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం. నువ్వు ఎట్లా ఇట్లా ఎట్లా ఫాస్ట్ అయితే అట్లా ఫాస్ట్ అవుతుంది. సాంబార్ ప్యాకింగ్ అది బాగుంటుంది కదా సాయి.
హాయ్ అండి, welcome. మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టండి. మన వాళ్ళు ఉన్నారు ఇంతకీ? మన ఫాలోవర్స్ ఎవరు, సబ్స్క్రైబర్స్ ఎవరు లేనట్టు ఉన్నారా అసలు? డోర్ దగ్గరికి. హాయ్ అండి, మన సబ్స్క్రైబరా మీరు? వాయిస్ వస్తుందా? వాయిస్ వాయిస్ క్లియర్ ఉందా? అసలు వస్తుందా? ఒక కామెంట్ చేయండి ఎవరైనా ఉంటే. అక్కడ రైస్ ఉంది, నెక్స్ట్ అటు పక్కన కర్రీ ఉంది, అవన్నీ కూడా ప్యాకింగ్ చేయాలి. ఎవరు అత్తలేని ఆపే అన్న. Bro, if you plastic covers plastic cover వాడద్దు అని అంటే మనం ఏం చెప్తామండి? మరి ఈ ప్లేస్లో సిల్వర్ కవర్ గవర్నమెంట్ ఇప్పియాలి, మనం కాదు. దేశం మొత్తాన్ని మార్చలేం కదా, నన్ను ఒక్కరిని మార్చిన నేను ఒక్కని నేను ఒక్కని సిల్వర్ కవర్ మెయింటైన్ చేయాలంటే
గ్లాస్ తీసుకున్నాను.
ఖచ్చితంగా అందరూ హోటల్లో, ప్రతి ఒక్క హోటల్లో ఇవే యూజ్ చేస్తారు. నిజంగా మనం నచ్చినా నచ్చకపోయినా ఇదే నిజం. నైంటీ నైన్ పర్సెంట్ అంతా మన ఇండియాలో పాపులేషన్ అంతా కూడా ఈ కవర్సే యూజ్ చేస్తారు. హాట్ వేడి వేడిది పోతే నిజంగా దీనివల్ల ప్రాబ్లం ఉంటుంది. నార్మల్గా అయితే దీంతో ప్రాబ్లం ఏం లేదు. అట్లా అనుకుంటే ఇది కూడా ప్లాస్టికే. మనం ప్లాస్టిక్తోని అను అనుసంధానం అయిపోయినాం. ఆల్మోస్ట్ మన బాడీలో ఎంతో కొంత ప్లాస్టిక్ ఉండే ఉంటుంది నాకు తెలిసినంతవరకు అయితే. ఏంట్రా issue? So please like.
నాకు ఎన్ని ఇచ్చినావు అవి? ఎన్ని ఇచ్చినావు? ముప్పై ఇచ్చినావు, థర్టీ ఇచ్చినావా? ఓకే, బట్ కాకపోతే మన ముక్కలం చేంజ్ అవ అయినా కూడా గవర్నమెంటే చేంజ్ చేయాలి కదా. గవర్నమెంట్ ఈ వీటిని బ్యాన్ చేసి పారేయాలి మొత్తం. ఇది మనం అనుకుంటే అయ్యే పని కాదు. ఇప్పుడు నేను మారాలి అని అంటే ఫస్ట్ గవర్నమెంట్ దీని మీద ఒక యాక్షన్ తీసుకొని వీటిని తయారు చేసే కోణమే పని చేయాలి. అప్పుడు దీన్ని ఏమైనా మనం మార్చగలుగుతాం. కానీ ఇప్పుడు నేను ఒక్కని సిల్వర్ కొనాలంటే ఈ సైజులో సిల్వర్ రావు. వచ్చినా కూడా వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయి.
టీవీ పెడతాం, చెల్లె వస్తుంది.
నెక్స్ట్ టైం తప్పకుండా అవే ప్రయత్నం చేస్తాం. బట్ కాకపోతే దీంట్లో ఒక్క దాంట్లో మార్చినంత మాత్రాన మిగతా వాటిలో అన్నిట్లో అవే చూస్తాను కదా. ఇప్పుడు పెరుగు పెరుగు తీసుకోవాలంటే అది ప్లాస్టికే, వాడ స్టీల్ కానీ ఐరన్ కానీ. శ్రేయ స్నానం చేసిందా?
టీవీ దగ్గర కూర్చోక చెల్లె వస్తుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తే వాళ్ళకి అన్నం పెట్టుకో, తింటారు.
మళ్ళీ చెప్తుంది.
తిన్నారా? ఏమే? Okay, nobody response.